మేడ్చల్ నియోజకవర్గం బీజేపీ పార్టీ కార్యకర్తల సమావేశం ఎస్ ఎన్ ఆర్ పుష్ప కన్వర్షన్ హాల్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మేడ్చల్ నియోజకవర్గం అభ్యర్థి ఈటెల రాజేందర్ పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ.
నీ చేతిలో తిప్పర బీజేపీ జెండా, ఎత్తర బీజేపీ జెండా, నీ చేతిలో తిప్పర బీజేపీ జెండా. శ్రీరామ్ రెండు చేతులు లేపాలనా అందరూ? అరే గుండెల తూటా దిగిన అదరకుండా బెదరకుండా ఎత్తర్రా ఎత్తర్రా ఎత్తర బీజేపీ జెండా, నీ చేతిలో తిప్పర బీజేపీ జెండా, ఎత్తర బీజేపీ జెండా నీ. ఆరన్నది నూరయ్యినా రాజన్న, ఆరన్నది నూరయ్యినా రాజన్న, మేడ్చేలు మల్కాజిగిరి గడ్డ మనదే రాజన్న. కొడదామా సప్పట్లు? చలో రెండు చేతులు లేపాలి. అరే అటు పొద్దు ఇటు పొడిసినా రాజన్న, అన్నా నీ గెలుపాగదే రాజన్న, అటు పొద్దు ఇటు పొడిసినా రాజన్న.
పెద్దలు అన్న చైర్మన్ చంద్రారెడ్డి గారు, శ్రీనివాస్, మన పార్టీ కంటే ముందు శ్యామాప్రసాద్ ముఖర్జీ గారు ఈ దేశానికి దేశభక్తితో కూడిన ఒక పార్టీ ఉండాలని, ఎక్కడా ఈ దేశ ప్రయోజనాలను పణంగా పెట్టని, రాజీ పడని, ప్రజల కోసమే ఆలోచించేటువంటి ఒక పార్టీ ఉండాలని చెప్పి ఆనాడు జనసంఘ్ పార్టీ పుట్టింది. ఆ తదుపరి నైన్టీన్ సెవెంటీ సెవెన్లో ఆనాటి ఎమర్జెన్సీ కాలరాత్రికి వ్యతిరేకంగా, ఆనాటి అణిచివేతకు, హక్కుల హననానికి వ్యతిరేకంగా ఆనాటి ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ పెట్టి ఉద్యమకారులని, ప్రజాస్వామిక వాదులని జైళ్ళలో పెట్టి హింసించి ఆనాటి వికట అట్టహాసం చేసిన నాడు ఇది ప్రజాస్వామ్య దేశం, ఇది రాచరికం కాదని ఈ నియంతృత్వాన్ని తొక్కిపడేసే బాధ్యత అందరి మీద ఉందని చెప్పి ఆనాడు జనతా పార్టీ ఆవిర్భవించింది. ఆ జనతా పార్టీ ఆనాడు ఇలాంటి టీవీలు లేవు, సోషల్ మీడియా లేదు, ఏది లేకపోయినప్పటికీ కూడా పదునుకున్నట్టుగా కాంగ్రెస్ పార్టీని బొందబెట్టి చివరికి ఇందిరాగాంధీ లాంటి ఆమెను కూడా ఓడగొట్టి ఆనాడు భారత ఆనాడు జనతా పార్టీ విజయకేతనం ఎగరేసింది.
కానీ అతి తక్కువ కాలంలోనే అది అతకల పొంత సంసారంగా మిగిలిపోయి దేశ ప్రజానీకానికి విశ్వాసాన్ని ఇవ్వన్నాడు, దేశ ప్రయోజనాన్ని కాపాడన్నాడు. మళ్ళీ ఆలోచన చేసినాం, మనకంటూ ఒక పార్టీ ఉండాలి అని చెప్పి ఆలోచన చేసినాం. ఆ ఆలోచనే నైన్టీన్ ఎయిటీ భారతధ్యక్షులు, గొప్ప మహనీయుడు, ఈ దేశ ప్రజలు ప్రేమించే గౌరవించే రాజకీయ నాయకుడు అటల్ బిహారీ వాజ్పేయి గారు తొలి అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. వారి గురించి ఒక మాట చెప్పాలి మీకు. వారు ఎప్పుడు ఫోటోగ్రాఫ్ కట్టుంటది, చోటా మనసే కోయి బడా నహీ హో సక్తా టూటే దిల్ విషయాన్ని గుండెల్లో నింపుకొని చిరునవ్వుతో ప్రజలకు నాయకత్వం వహించాలని చెప్పి ఆనాడే దిశానిర్దేశం చేయబడ్డటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ, మహానాయకుడు అటల్ బిహారీ వాజ్పేయి గారు. ఇలా ఎల్కే అద్వానీ గారు వారి నాయకత్వంలో ఎన్నెన్ని త్యాగాలతో కూడిన భారత ప్రజానికానికి నాయకత్వం వహించి ఆనాడు రామాయణానికి రథయాత్ర జరిపి జమ్మూ అండ్ కాశ్మీర్లో జరిగిన నరమేధానికి వ్యతిరేకంగా ప్రజాభిప్రాయాన్ని కూడగట్టడానికి అనేక విషయాల మీద ఆయన జరిపినటువంటి పోరు ఇవాళ దేశ ప్రజలలో చిరస్థాయిగా నిలిచిపోయింది. అలాంటి పార్టీకి నరేంద్ర మోడీ గారు గుజరాత్ ముఖ్యమంత్రిగా, వారి గురించి చెప్పాలంటే ఎందుకు ఒక ప్రపంచంలో ఎక్కడ ఉండదు కావచ్చు ఇక్కడ ఒక కొత్త పార్టీ పెట్టి ఆ కొత్త పార్టీ ఎదిగి ఆ కొత్త పార్టీ విజయం సాధిస్తే ఆ కొత్త పార్టీని పెట్టిన నాయకుడు ముఖ్యమంత్రి అవుతాడు. కానీ ఇక్కడ గుజరాత్లో గుజరాత్లో కొత్త పార్టీ కాదు, కాకపోయినప్పటికీ కూడా వారు తొలిసారిగా అసెంబ్లీలో అడుగు పెట్టంగానే ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి ఇవాళ నరేంద్ర మోడీ గారు. వారు వద్దనుకునేంత వరకు, తాను వైదొలిగేంత వరకు గుజరాత్ ప్రజానికమంతా కూడా మోడీ గారి నాయకత్వంలోనే గుజరాత్ దేశానికి రోడ్ మోడల్ స్టేట్ గా అభివృద్ధి చెందిందని చెప్పి సగర్వంగా ప్రకటించిండు నరేంద్ర మోడీ గారు. సగర్వంగా మద్దతు ఇచ్చింది గుజరాత్ ప్రజానికం. వారు వారి పరిపాలనా దక్షత, వారి కమిట్మెంట్, వారు ఆ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసిన తీరును చూసినటువంటి భారతీయ జనతా పార్టీ మన పార్టీ వారిని దేశ ప్రధానిగా ఉంటే ఎట్లుంటుందని చెప్పి ఆ రోజు చర్చ పెట్టింది. వారిని ప్రధానమంత్రి అభ్యర్థిగా ఇండైరెక్ట్ గా డిక్లేర్ చేసిన తర్వాత మొట్టమొదటిగా అడుగుపెట్టిన గడ్డ నా హైదరాబాద్ గడ్డ, హైదరాబాద్ గడ్డ మీద అడుగుపెట్టింది. వారు ఇప్పటికీ గుర్తు చేస్తారు, లాల్ బహదూర్ స్టేడియంలో నేను వచ్చిన నా పార్టీ దేశ నాయకత్వం వహించమని చెప్పి కోరిందని చెప్పి వారు కోరితే దేశమంతా కూడా జేజేలు పలికి రెండు వందల డెబ్బై మూడు సీట్లు భారతీయ జనతా పార్టీ సొంతంగా గెలుచుకొని మూడు వందల పైచిలుకు సీట్లు ఎన్డీఏ గెలుచుకొని ఒక స్టేబుల్ గవర్నమెంట్ని దేశ ప్రజానీకం మోడీ గారి విశ్వాసంతో అందించిన విషయాన్ని మనం మర్చిపోకూడదు. వారు గెలుచులు గెలిచే దేశ ప్రధానమంత్రి అయ్యారు. ఇది చాలా అరుదుగా ఉంటుంది. వారు ఐదు సంవత్సరాల పరిపాలన తర్వాత మళ్ళీ ఎన్నికలకు పోతున్నప్పుడు ఏ ఒక్క హామీ కూడా ఇవ్వలే, ఏ ఒక్క హామీ కూడా. దేశ ప్రజలారా, మీ బిడ్డగా ఈ దేశాన్ని పాలించే బాధ్యత నా చేతుల్లో పెట్టిండ్రు. నాకు తెలిసి మీకు ఎక్కడ మచ్చ లేకుండా తలెత్తుకొని చెప్పేటట్టుగా ఈ దేశాన్ని నేను పాలించినట్టుగా నేను భావిస్తా ఉన్నా. మరోసారి మీరు అధికారం కట్టబెట్టండి అని చెప్పి వారు కోరితే రెండవసారి రెండు వందల డెబ్బై మూడు సీట్లున్న భారతీయ జనతా పార్టీ మూడు వందల మూడు సీట్లతో మూడు వందల మూడు సీట్లతో భారతీయ జనతా పార్టీ ఎలోన్ ఇలా మూడు వందల ముప్పై సీట్ల పైన గెలుచుకొని మరోసారి ఈ దేశంలో ఒక తిరుగులేని వ్యక్తిగా, తిరుగులేని పార్టీగా ఆవిర్భవించింది భారతీయ జనతా పార్టీ. ఇవాళ నేను చాలా సభలు చెప్తా ఉన్నా, మనకు నామినేటెడ్ పదవులు రాకపోవచ్చు కాక, మనకు రకరకాల ప్రయోజనాలు నెరవేరకపోవచ్చు కాక, కానీ ఇవాళ భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా ఏ ఇంటికి పోయినా, ఏ వాడకపోయినా, ఎక్కడ పరిచయం ఉన్నా మనకు దొరికే గౌరవం ఇలా ఆ గౌరవం పార్టీ ఇచ్చింది. ఆ గౌరవాన్ని కట్టిపెట్టిన మహనీయుడు నరేంద్ర మోడీ గారి విషయంలో మర్చిపోదు. ఏమిచ్చింది ఏమిచ్చింది అని చెప్పి కొంతమంది అంటూ ఉంటారు. ఇగో ఈ గౌరవాన్ని ఇచ్చింది, ఈ గుర్తింపులు ఇచ్చింది, నీకు రేపటి ఎదుగుదలను ఇస్తే గుర్తుపెట్టుకోండి. రెండవది, ఇవాళ నాలాంటి వాడు నాలాంటి వాడు నేను ఇరవై ఏళ్ళు ఆ పార్టీలో పనిచేసిన, నన్ను బయటికి వెళ్ళగొట్టిండు, నేను రాజీనామా చేయలే. ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎన్ని అవమానకరమైన మాటలు మాట్లాడినా, బొమ్మలకు పెగపెట్టినప్పటికీ కూడా పోలే. ఎందుకంటే ఆ జెండాను పెట్టిన వాళ్ళం మేము, ఆ జెండాను పెంచిన వాళ్ళం మేము, ఆ ఆశయాన్ని సాధించిన దాంట్లో ఉన్న వాళ్ళం మేము, ఆ తదుపరి అన్ని కొనసాగించిన వాళ్ళం కాబట్టి పోలే. కానీ బయటికి వెళ్ళగొట్టాడు. బయటికి వెళ్ళగొట్టినాడు నాకు ధైర్యం ఇచ్చి నాకు ధైర్యం ఇచ్చి అక్కడ చేర్చుకున్న పార్టీ భారతీయ జనతా పార్టీ అని చెప్పి చెప్పాను.
రకరకాల కథనాలు రాసిండ్రు. నేను చెప్పిన పార్టీలు పార్టీలు మారడం బట్టలు మార్చుకున్నంత ఈజీ ఉండదు బిడ్డ అని చెప్పి చెప్పిన. మనిషి కమిట్మెంట్ ఉండాలి, నిబ్బరత ఉండాలి, పేషెన్స్ ఉండాలి. రాజకీయాల్లో ఎప్పుడు కూడా హత్యలు ఉండవు, ఆత్మహత్యలు మాత్రమే ఉంటాయని చెప్పిన నేను. ఇవాళ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో.